Welcome to SKYlab's World. ఈరోజు మా terrace garden లో ఉన్న మల్లి మొక్కలు చూపిస్తాను. అలాగే కొన్ని మొక్కలు సారీ మొగ్గలు కూడా కోసుకుంటున్నాను. మల్లి మొగ్గలు చూడండి. ఇవి ఇప్పుడు ఎక్కడన్నా ఒకటి రెండు మొగ్గలు ఉన్నాయి ఈ రోజున. నేను వీడియో కొద్ది కొద్దిగా తీసాను, అంటే ఒక్కొక్క రోజు రెండు మూడు రోజులు అలా తీసాను. ఫస్ట్ రోజు అయితే కొద్దిగా కొద్దిగా మొగ్గలు అలా వచ్చినాయి, చిన్న చిన్న మొగ్గలు వచ్చినాయి. వాటిని చూపిస్తున్నాను. ఎక్కడన్నా ఒకటి ఒకటే ఫ్లవర్ ఇచ్చుకుంది కదా, అలాగే రెండు మూడు మొగ్గలు ఈ రోజుకి అలా వచ్చినాయి. ఇది చిన్న టబ్బు, ఫిఫ్టీ రూపీస్ టబ్బు ఉంటుంది కదా, అలాంటి టబ్బులో పెట్టాను అన్నమాట. ఇది అసలు మామూలుగా అయితే బాగా పాడైపోయింది, చనిపోవాల్సిన మొక్క ఇది. నేను టూ ఇయర్స్ నుండి ఇదే మాట చెప్తున్నాను. ఒక త్రీ ఫోర్ త్రీ ఇయర్స్ క్రితం ఫోర్ ఇయర్స్ క్రితం అయితే ఈ మొక్క అసలు ఏమీ లేదన్నమాట, ఒట్టి మూడు లాగా ఉంది, ఆకులు కానీ అలాంటివి ఏమీ లేకుండా. దీన్ని మంచిగా దాన్ని బతికించుకున్నాను అనమాట నేను. అలోవెరా వాటర్ ఇంకా ఎరువు, పశువుల ఎరువు అలా వేసి దీన్ని మంచిగా బతికించుకున్నాము. ఇవి టూ త్రీ ఇయర్స్ నుండి మంచిగా వస్తున్నాయి, టూ ఇయర్స్ నుండి. ఇది కూడా ఈ టబ్లో పెట్టాము. ఇది లావుగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది మళ్ళీ ఈ మొక్కలు. ఇది నిలువు టబ్బు బ్లూ కలర్ దాంట్లో పెట్టాము. ఇది కూడా ఒకటో ఏమో అలా ఉన్నాయి మొక్కలు. ఈ రోజు అయితే ఇలా ఉన్నాయి. నేను ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితమే నేను ఆకంతా తీసేసాను. మొత్తం తీసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా. మొత్తం తీసేసి ఆకంతా తీసేసి మట్టి లూజ్ చేసుకున్నాను టబ్లో. దానిలో పశువుల ఎరువు వేసుకున్నాను, ఇంకంతకుమించి ఏమి వేయలేదు. అవి వేసిన తర్వాత మంచిగా చిగుర్లు వచ్చి ఇలా మొగ్గలు వచ్చినాయి అనమాట. ఇవి రెండు మూడు సార్లు వస్తాయి ఈ సీజన్కి, రెండు మూడు కాపులు వస్తాయి అనమాట. ఇప్పుడు అయిపోయినాక ఇంకా టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా వస్తుంది. ఆకు తీస్తూ ఉంటే ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. ఇది చూసారు కదా, ఇది తర్వాత రోజు. రోజు రోజుకి మొగ్గలు మంచిగా పెరుగుతున్నాయి అన్నమాట.
ఇది చిన్న మొగ్గు ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇది పొడవుకు ఉండదు, చిన్నగా ఉంటుంది అన్నమాట. నిన్న అంటే ఫస్ట్ కొంచెం చూపించా కదా, అదైతే కొన్ని మొగ్గలు వచ్చినాయి కదా. ఈ రోజు చూడండి ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. నిన్నైతే తక్కువ వచ్చినాయి, ఈ రోజు కొద్దిగా వస్తున్నాయి, కొద్దిగా ఎక్కువ వచ్చినాయి. మనం terrace garden ఆకుకూరలు కూరగాయలతో పాటు ఇలా పూల మొక్కలు కూడా పెట్టుకుంటే మంచిగా వస్తాయి మనకి సీజన్ బట్టి. అలా మల్లె చెట్లు, కనకాంబరాలు, చామంతి అలాంటివన్నీ పెట్టుకున్నాను నేను. అడేనియం మొక్కలు అయితే చాలా ఉన్నాయి. చూడండి ఈరోజు ఎన్ని వచ్చినాయి. నిన్న ఒక రెండు మూడు మొగ్గలు వచ్చినాయి కదా ఫస్ట్ రోజు, తర్వాత రోజు ఎన్ని వచ్చినాయి చూడండి. ఇంకా చిన్న మొక్కలు కూడా ఎన్ని ఉన్నాయో. ఇది చాలా సంవత్సరాల క్రితం ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చాను, చిన్న ఒక అంటూ. అది అప్పటి నుంచి అలా మధ్య మధ్యలో చనిపోతున్నట్టు ఉంటుంది, ఆకులన్నీ పోయి ఒట్టి కాండమే మిగులుతుంది. అయినా సరే దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను అనమాట. అలాగే ఈ చెట్టు కూడా చూడండి, ఈ ఇది పొడవుగా లావుకుంటుంది ఈ మొక్క. ఇంకా దీనికి ఈరోజు వచ్చినట్టు లేవు మొగ్గలు. అలాగే ఇక్కడ మరువం కూడా ఉంది, దవ్వనం, ఇది కూడా కోసుకుందాం. మల్లెపూలు మరువం కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇది కూడా చనిపోయే మొక్క, ఇది కూడా మోడులాగానే ఉంది. దీన్ని కూడా అలోవెరా జెల్ అలా వేసి బతికించుకున్నాను. పెద్ద టబ్, హండ్రెడ్ రూపీస్ టబ్లో ఉందన్నమాట ఇది. ఇది తర్వాత రోజుది, నెక్స్ట్ డే అనమాట ఇది. ఇంకా మా ఈవినింగ్ టైంకి మేము వాటర్ పోయటానికి కంపల్సరీ రోజు వస్తాం కాబట్టి ఇక వాటర్ ఇచ్చేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ కోసుకుని వెళ్తాం.
చూడండి ఇంకా ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి. మా పాప అంత అంత చాలు రోజు ఎందుకనేసి ఆపేయమంది వీడియో. అంటే కొద్ది కొద్దిగా పెడుతున్నాం కదా రోజు కొద్దిగా, ఇంకా మొత్తం ఎందుకు అన్నీ తీయటము, చూసేవాళ్ళు కూడా బోరు కొడుతుంది కదా, అందువల్ల ఆపేసాము. ఇది చూడండి, ఇది కూడా ఇంత పెద్దగా ఉంటాయి అన్నమాట, ఇంత పొడవుగా లావుగా ఉంటాయి ఈ మొగ్గలు. మీరు చూడండి ఎంత చిన్నగా వచ్చిందో, ఇలా ఎంత పెద్దగా ఉంటుంది అనమాట. ఇందాక ఫస్ట్ మొగ్గలు చిన్నగా రౌండ్గా చిన్నగా ఉంటాయి, ఇది పొడవుగా లావుగా ఉంటుంది అన్నమాట. ఇది ఫస్ట్ రోజు ఫస్ట్ తీసిన వీడియో అనమాట ఇది. ఇంకా పొడవు మొక్కలు కోసింది అది పెట్టలేదన్నమాట, అప్పటికే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, వీడియో రావట్లేదు అనమాట. ఇంకా అందుకని అది ఆపేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.